Hi, hello, welcome back to Mokshyagnu Vlogs. ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. తెలంగాణలో బతుకమ్మ పండుగ చాలా గ్రాండ్గా చేస్తారండి. చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ రోజు అయితే బతుకమ్మ పండుగ లాస్ట్ రోజు అనమాట. 9 రోజుల పండుగ చేస్తారు కదా, ఇది లాస్ట్ రోజు. ఇంకా ఫస్ట్ అయితే బతుకమ్మని పువ్వులు అన్ని రకాల పువ్వులతోటి పేర్చి దాన్ని ముందు మన ఇంటి దగ్గర దేవుడి మూలన పెట్టి పూజ అనేది చేస్తారు. చేసిన తర్వాత దాన్ని బయటకు తీసుకొచ్చి మన వాకిట్లోనే పెట్టి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ, చుట్టుపక్కల వాళ్ళందరూ కలిసి బతుకమ్మ ఆడతారు. ఇద్దరు ముగ్గురు దగ్గర దగ్గరగా ఉన్న వాళ్ళందరూ ఆ వాకిట్లో ఒక దగ్గరే పెట్టి బతుకమ్మ ఆడతారు. దాన్ని మళ్ళా మన దగ్గరలో ఉన్న గుళ్ళ దగ్గరికి తీసుకొచ్చి ఆ గుడి దగ్గర పెట్టి కూడా ఇలాగ అందరూ బతుకమ్మ ఆడతారనమాట. అవి బతుకమ్మ పాటలు ఉంటాయి కదా, తెలంగాణ పాటలు. ఆ పాటలకి అందరూ సేమ్ ఒకేలాగా స్టెప్స్ వేసి అలాగ బతుకమ్మ ఆడతారు. ఇక్కడ చాలా అంటే చాలా బాగా చేస్తారండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండానే, చాలా బాగుంటుంది. అసలు చూసారా జనసమూహం ఎంత ఎక్కువగా ఉందో. ఇక్కడ గాజుల రామారంలో పోచమ్మ టెంపుల్, చిత్తారామ టెంపుల్ ఉంటాయన్నమాట. రెండు టెంపుల్ దగ్గర ఆడుతున్నారు. చిత్తారామ టెంపుల్ వచ్చి చాలా పెద్ద టెంపుల్ అనమాట. చాలా ఎక్కువ ప్లేస్ ఉంటుంది. సో ఇది వచ్చి చిత్తారామ టెంపుల్ దగ్గర మొత్తం ఎక్కడెక్కడ వాళ్ళు బతుకమ్మ పేర్చి పూజ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి బతుకమ్మ అనేది ఆడతారు. ఇక్కడ బ్యాక్ సైడ్ ఆర్చ్లా కనిపిస్తుంది చూసారా, వెంకటేశ్వర స్వామి, అదంతా సెట్టింగ్ అండి. దుర్గాదేవిని పెట్టారు లోపల కళ్యాణ మండపంలో. సో అదంతా డెకరేట్ చేశారనమాట దుర్గమ్మని పెట్టడానికి. అలానే ఆ మధ్యలో ఇప్పుడు ఎక్కువ బతుకమ్మలు చూపించాను కదా, అక్కడ అసలు స్పేస్ లేక మళ్ళీ పక్క పక్కన కూడా బతుకమ్మలు ఇంకా కొంతమంది పెట్టి ఎవరికి వాళ్ళు ఆడుతున్నారన్నమాట. చిడతలేస్తున్నారు. అలానే ఆ పాటలు అక్కడ సాంగ్స్ అనేవి డీజే సిస్టమ్ పెడతారు అక్కడ. ఆ పాటకి మొత్తం అందరూ ఒకేలా బతుకమ్మ డ్యాన్స్లు వేస్తారనమాట. ఇక్కడ చిన్న పెద్ద అని తేడా ఉండదండి, వయసుతో అసలు తేడా ఉండదు. చాలా 60 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా బతుకమ్మ ఆడతారు. అంత ఫేమస్ పండగ అనమాట. చాలా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇది ఆడవాళ్ళ పండగ. చాలా అంటే చాలా బాగా చేస్తారు. మేము కూడా ఇంకా అక్కడ మాకు బతుకమ్మ పేర్చడం అది ఆనవాయితీ ఉండాలి, చేసుకునే వాళ్ళు మాత్రమే చేస్తారు. సో మేము బతుకమ్మ ఫస్ట్లో పట్టుకున్నాం చూసారా, అక్కడ బతుకమ్మలు పేర్చి తెచ్చిన వాళ్ళ దగ్గర తీసుకున్నాం మేము. తీసుకొని మేము అలాగా ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట. సో మేము ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా బతుకమ్మ ఆడాము. ఆ జనాల్లో నేను కూడా ఉన్నాను, మీకు తెలుస్తుందో లేదో కానీ, ఎందుకంటే అంతమందిలో గుర్తుపట్టడం కష్టమే. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అసలు బతుకమ్మ పండగ ఎంత బాగా చేస్తారు తెలుసా తెలంగాణలో. జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా పెద్ద బతుకమ్మ పెట్టారు మిడిల్లోని. ఇంకా చుట్టూ ఉన్నవన్నీ ఇంక ఇంటి దగ్గర నుంచి తెచ్చి ప్రతి ఒక్కరు ఆ మధ్యలో పెడుతున్నారన్నమాట. చూసారు అక్కడ మీరు చూసే ఉంటారు.
పెట్టి ఇంకా నైట్ 11, 12 వరకు బతుకమ్మ ఆడుతూనే ఉంటారండి ఇక్కడ. 12 లోపు మొత్తం ఇదంతా ఆడిన తర్వాత ఏం చేస్తారంటే ఈ బతుకమ్మలన్నీ పట్టుకెళ్ళి దగ్గరలో ఉన్న చెరువులు ఉంటే చెరువులో కలుపుతారు. ఇక్కడ చెరువులు ఉండవు కాబట్టి దగ్గర దగ్గరలో అక్కడే గుడిలోనే పెద్దది కొలంలా కట్టారు. అందులోనే ఫుల్గా వాటర్ పడుతున్నారు. ఈ బతుకమ్మలు అనేవి అందులో వదిలేస్తున్నారనమాట తీసుకెళ్ళి. ఇది గుడి చాలా పెద్దది. గుడి మొత్తం లైటింగ్ పెట్టి ఇంకా చాలా బాగుందన్నమాట. మంచి హడావుడిగా చాలా బాగా రెడీ అయ్యారు అందరూ జనాలు. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, చిన్నపిల్లలు హాఫ్ శారీస్ వేసుకున్నారు. ఎంత ముద్దు ముద్దుగా ఉన్నారంటే చాలా బాగున్నారు. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా నేను, మా ఆడపడుచు గారు అమ్మాయి వచ్చింది, తను, మా వదిన, ముగ్గురం అయితే రెడీ అయ్యి వెళ్ళాము గుడికి. అదిగో అక్కడ నేను వీడియో తీస్తున్నాను. నా పక్కన ఉన్నది మా అన్నయ్య అనమాట. చూడండి అసలు ఎంత జోష్గా వేస్తారంటే, చూసారా నేను అక్కడ ఉన్నాను కనిపించానా? అసలు ఎవ్వరు అలసట అన్నది ఉండదండి. ఇంకా సాంగ్స్ పెడితే ఇంకా వేద్దాం ఇంకా వేద్దాం అనేసి అంత యాక్టివ్గా ఉంటారు పెద్ద ఏజ్ వాళ్ళు కూడాని. చాలా బాగుంటుందన్నమాట ఈ పండుగ తెలంగాణలో. ఎప్పుడైనా వీలైతే ఇలాంటి టైంలో బతుకమ్మ పండుగ చూడడానికైతే రండి, చుట్టాలు ఎవరైనా ఉంటే. 9 రోజులు సద్దుల బతుకమ్మ, ఎంగిలి బతుకమ్మ, పూల బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ అని రోజుకొక రకం బతుకమ్మ అనేది ఉంటుందన్నమాట. డైలీ చేస్తారు. డైలీ చిన్న చిన్న బతుకమ్మలు చేసి బయట పెట్టి ఆడుతూ ఉంటారు. లాస్ట్ రోజు మాత్రం కొంచెం పెద్దగా చేస్తారనమాట. తంగేడు పువ్వులు, కోడిజిత్తు పువ్వులు, గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు, బంతి పువ్వులు, ఇంకా ఒకటి కాదు చాలా రకరకాల పువ్వులతోటైతే అలంకరిస్తారు బతుకమ్మని. ఎంత అందంగా రెడీ చేస్తారంటే చూసి కొలది చూడాలనిపిస్తుంది అనమాట. అంత బాగా పువ్వులతోనే చాలా బాగా అలంకరిస్తారు బతుకమ్మని. చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకా సాంగ్స్కి డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. ప్లీజ్ మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత ఎనర్జెటిక్గా డ్యాన్స్ వేస్తున్నారు తెలుసా అక్కడ అసలు. చూడండి మొత్తం నేను బతుకమ్మలన్నీ దగ్గర నుంచి అనేది వీడియో తీశాను. అవి ఏవో రకరకాల పువ్వులు, కొన్ని పువ్వుల పేర్లు అయితే మనకు తెలియదు, అలాంటి పువ్వులు కూడా ఉన్నాయన్నమాట అందులో. కలర్ కలర్స్ వీటికి ఏంటంటే వీళ్ళు కలర్స్ కూడా వేస్తారనమాట. కొన్ని పువ్వులకి కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా కనబడాలని కలర్స్ కూడా వేసి పేర్చుతున్నారు. ఆ పక్కన ఒకటి సరిగ్గా తీయలేనట్టుంది, వాళ్ళు అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేసి బతుకమ్మ అనేది పేర్చారు.
ఇది వచ్చి ఇంకా ఫైనల్ బతుకమ్మ అంతా ఆడిన తర్వాత ఇందులోనే వచ్చి కలుపుతున్నారనమాట. చెరువులో వదిలినట్టు అందులో వదిలేసి దండం పెట్టుకుంటున్నారు. ఆ పైన గౌరీదేవిని అనేది పెడతారు పసుపు. ఆ పసుపు ముద్ద తీసుకొని మన తాలిబొట్టు ఉంటుంది కదా, తాలిబొట్టుకు పెట్టుకుంటున్నారు. అక్కడ చాలామంది ఇస్తున్నారనమాట పెట్టుకోమని. ఇంకా అలా ఒకవైపు కలుపుతుంటే అది ఉన్నది చిన్నదిగా కట్టారు కదా, ఇంకా మొత్తం అందరూ కలుపుతూ ఉంటే ప్లేస్ సరిపోదని ఒకవైపు నుంచి కలుపుతుంటే ఒకవైపు నుంచి తీసేస్తున్నారు అక్కడ గుడి తాలూకోళ్ళు. సో ఈ ఇయర్ బతుకమ్మ అనేది ఎంత బాగా సెలబ్రేట్ చేశారనమాట. ప్లీజ్ మా ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. ప్లీజ్ మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.